హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆమ్లెట్తో palav చేశానండి. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎటువంటి స్పైసెస్ని యాడ్ చేయలేదు. ఇందులో మనకు నచ్చిన వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో నేను పన్నీరు, క్యాబేజ్, ఆనియన్స్, పచ్చిమిరపకాయ, క్యాప్సికము, కరివేపాకు తీసుకున్నాను. తర్వాత మనం రెగ్యులర్గా ఆమ్లెట్ని ఎలా వేస్తామో అలా ఆయిల్ వేసి ఎగ్స్ని పగలగొట్టుకొని అందులో కొంచెం మిరియాల పొడి, కారం పొడి, ఉప్పు వేసి బాగా ఆమ్లెట్ని చేసుకోవాలి. ఆమ్లెట్ బాగా వేగిన తర్వాత ఆమ్లెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారా, ఆమ్లెట్ ఇలా చేసుకున్న తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్, క్యాబేజ్, పన్నీరు, క్యాప్సికమ్, కొంచెం పసుపు వేసి చాలా నీట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోని ఉడికించిన అన్నంని వేసుకొని తర్వాత మనం చేసుకున్నటువంటి ఆమ్లెట్ ముక్కల్ని వేసి బాగా కలుపుకోవాలి. రెండు నిమిషాల పాటు ఇలానే ఉంచి స్టవ్ మీద బాగా హీట్ చేసుకోవాలండి. ఎంతో టేస్టీకరమైన ఆమ్లెట్ palav రైస్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ my video. అలాగే ఫస్ట్ టైం మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for watching. Taste super.